ఎస్ ఫోర్ హండ్రెడ్ అదొక్కటే అదొక్కటే ఒక ఎత్తు అయితే మన ఇండియా ఆర్మీ ఒక ఎత్తు అయ్యింది. నిజంగా చెప్తున్నా. అసలు ఒక పాకిస్తాన్ మన మీదకి వేసిన ఒక్క మిజైల్ని కూడా మనకి నేల తాకని అంటే ఎంత పవర్ఫుల్ ఒకసారి ఊహించుకోండి. అదొక్కటి మొత్తం డిఫెండ్ అదొక్కటి చేస్తుంది, అదొక్కటి ఆపుతుందన్నమాట మొత్తం యుద్ధాన్ని అంతానే. యుద్ధం మొత్తం అదొక్కటే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒక్కటే చేస్తుంది. అంత పవర్ఫుల్. అది తీసుకున్నప్పుడు నేనైతే ఈ న్యూస్ చూసాను. అది కొన్నప్పుడు అయితే ఎందుకు కొనకూడదు, కొనొద్దు, కొనకూడదు అని చెప్పి అమెరికా కూడా మన మీద ఆంక్షలు పెట్టిందంట, కొనొద్దు అని చెప్పి. అలాంటిది రష్యా దగ్గర కూడా చాలా మంచి పని చేశారు. లేదంటే ఈ రోజునే మన ఇండియన్స్ ప్రాణాలు చాలా, మన జవాన్లు చాలా ప్రాణాలు కోల్పోదురు. ఆ ఒక్కటే యుద్ధం అంతా ఒక సైడ్, అది ఒక్కటే ఒక సైడ్ ఉంది అంతే. మొత్తం యుద్ధాన్ని అలాగ ఆపుతుందన్నమాట. ఏం చెప్తున్నా, యుద్ధం మొత్తం మనకు ఆపేస్తుంది. ఒకటే యుద్ధం, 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 ఈ యుద్ధం మన సైనికులు ఎంత చేసినా ఎస్ ఫోర్ హండ్రెడ్ అది ఒకటే ఆపేస్తుంది అనమాట. మొత్తం ఒక్క మిజైల్ని కూడా మన ఇండియా భూమిని తాకిన అంటే ఒకసారి ఊహించు ఎంత పవర్ఫుల్. అది కొన్నప్పుడు కూడా కొనొద్దు, కొనొద్దు, కొనొద్దు ఎంత ప్రెజర్ పెట్టారంటే మోడీ గారి మీద. అయినా సరే లక్ష చేయగానే కొన్నాడు ఆయన. ఈ రోజు అది ఒకటే మనల్ని కాపాడుతుంది. లేదంటే ఒకసారి ఊహించుకోండి ఎంతమంది ప్రాణాలు పోదును.